బాగానే పడుకున్నారు ఇద్దరును. మన బాబులా అలా పడుకోవాలి అన్నయ్య దగ్గర. మీ ఆటలో మీరును. అక్కడి నుంచి నాకు ఎత్త బుక్ని అన్నదే అన్నయ్య ముక్కు అక్కడి నుండి అందుకుంటావా? చూడాడు. ఏడి ఏడి మమ్మల్ని పండు ఏడి? గారాలు
Papa mano, papa mano.
ఎలా పడుకున్నాడు చూడు. చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడుది కూడా ఉంది, పెట్టాలి ఒకసారి. మన బాబా అమ్మ తుమ్మొచ్చింది, అమ్మ తుమ్మొచ్చింది, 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 తుమ్ము ఒకటి బాబా నాకు కదమ్మని.
Maya.
సరిగ్గా పడుకోనివ్వదు, తుమ్ములు ఒకటి వచ్చేస్తాయి అలా కెత్తరగా పడుకుంటే. ఎలాకెలా పడుకుంటే తుమ్ములు పుచ్చుకో పుచ్చుకో, ఏమొచ్చేస్తాయో తుమ్ములు.
Bisa, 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 bisa.
<laughs>